గృహజ్యోతి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రారంభించారు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గృహజ్యోతి ఉచిత పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వందల యూనిట్ల వరకు ఎవరూ విద్యుత్ బిల్లు కట్టాల్సిన అవసరం లేదని, ధర్మపురిలో శాశ్వత మంచినీటి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని, నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని అన్నారు.
జీరో బిల్లు రసీదు కూడా ఇవ్వడం జరుగుతుంది. మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మనం చేస్తున్నాం. మా ఎస్సీ గారు
అట్నే మున్సిపల్ చైర్పర్సన్, అలాగే municipal vice chairperson, municipal commissioner గారికి, అట్నే వివిధ వార్డ్ కౌన్సిలర్ గారికి, పాత్రికేయ మిత్రులకు, విద్యుత్ వినియోగదారులకు.
మీకు సేవ చేసుకున్న భాగ్యం దేవుడు ఇచ్చిండు కాబట్టి నేను మీ ముందుకు వచ్చిన. నేను నూటికి నూరు శాతం చెప్తున్నామ్మా, ఇరవై నాలుగు గంటలు నా శక్తి ఉన్నంత వరకు ధర్మపురి ప్రజలకు అందుబాటులో ఉంటా. ఎవరి కష్టం వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా మీకు అందుబాటులో ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు ఆరో తారీఖు మెట్టిపల్లికి వస్తున్నారు. వారు కూడా ఈ మంచినీటి సమస్య వారి దృష్టికి తీసుకెళ్తా. అదేవిధంగా మరొక మంత్రి పెద్దలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఉన్నారు. వీరందరి సమయం వీరందరితో సమన్వయం చేసుకొని మన ప్రాంతానికి సంబంధించిన శాశ్వత మంచినీటి పరిష్కారం కానీ, అదేవిధంగా ఇంకా అనేక సమస్యల పరిష్కార విషయంలో పట్ల నా వంతు బాధ్యతగా నేను బాధ్యత నిర్వర్తిస్తాన్న విషయాన్ని ఈ ఈ యొక్క ముదిరాజు వాడకు సంబంధించిన గ్రామాలకు వాడలకు సంబంధించిన పెద్దలందరూ కూడా మనవి చేసుకుంటూ మా మహిళా సోదరి మనలో కూడా అమ్మ అతి త్వరలో ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మేము ఏదైతే ఉచిత బస్ సౌకర్యం కల్పించినామో, గృహజ్యోతి ద్వారా కరెంటు బిల్లు ఎవరు కట్టాల్సిన అవసరం లేదు. అతి త్వరలో ఇందిరమ్మ పేదవాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ళ సౌకర్యం కూడా కల్పిస్తాము. ఇంకా ఇచ్చినటువంటి అనేక ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఒత్తిడి మీకు తెలుసో తెలియదమ్మా. నేను వ్యక్తిగతంగా మీ యొక్క ఈ ప్రాంతం మీ యొక్క అన్నగా మీ నాయకుడిగా చెప్తున్నామా, సుమారు ఈ ప్రాంత ప్రజల సమస్యల విషయంలో ఒక పది సార్లు నేను ముఖ్యమంత్రిని కలిసిన ఈ ఎనభై రోజుల్లో పది సార్లు. నిన్న నిన్నగాక మన శ్రీపాదరావు గారు జయంతి ఉంటే కూడా నేను వెళ్ళి నేను ముఖ్యమంత్రి గారు కలిసిన. ముఖ్యమంత్రి గారు అడిగిన, సార్ గోదావరి ఎండిపోతుంది సార్ మాకు.